నిజామాబాద్ జిల్లాలో దారుణం జరిగింది. బోధన్ మండలం పెగడపల్లిలో భాగ్యలక్ష్మి అనే 11 ఏళ్ల బాలికపై కిరోసిన్ పోసి తగులబెట్టారు గుర్తు తెలియని దుండగులు. తీవ్రంగా గాయపడిన భాగ్యలక్ష్మిని మెరుగైన వైద్య సేవల కోసం హైదరాబాద్కు తరలించారు. అయితే గుర్తు తెలియని వ్యక్తులు అత్యాచారం చేసి హత్య చేయాలనుకున్నారా లేక ఇంకా వేరే కారణాలేమైనా ఉన్నాయా అన్న కోణంలో విచారణ చేస్తున్నారు పోలీసులు. ఘటన జరిగిన ఇంటి దగ్గర 2 థమ్సప్ బాటిళ్లున్నాయి. ఇందులో ఓ బాటిల్లో దుండగులు కిరోసిన్ తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. భాగ్యలక్ష్మి స్థానికంగా ఉన్న ఓ పాఠశాలలో 5వ తరగతి చదువుతోంది. నిజామాబాద్ జిల్లాలో దారుణం జరిగింది. బోధన్ మండలం పెగడపల్లిలో భాగ్యలక్ష్మి అనే 11 ఏళ్ల బాలికపై కిరోసిన్ పోసి తగులబెట్టారు గుర్తు తెలియని వ్యక్తులు. తీవ్రంగా గాయపడిన భాగ్యలక్ష్మి కాసేపటి క్రితమే మృతి చెందింది. మెరుగైన వైద్య సేవల కోసం హైదరాబాద్కు తరలించారు. భాగ్యలక్ష్మి చనిపోయింది. అయితే గుర్తు తెలియని వ్యక్తులు అత్యాచారం చేసి హత్య చేయాలనుకున్నారా లేక ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయన్న కోణంలో విచారణ చేస్తున్నారు పోలీసులు. ఘటన జరిగిన ఇంటి దగ్గర 2 థమ్సప్ బాటిళ్లున్నాయి. ఇందులో ఓ బాటిల్లో దుండగులు కిరోసిన్ తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. భాగ్యలక్ష్మి స్థానికంగా ఉన్న ఓ పాఠశాలలో 5వ తరగతి చదువుతోంది. నిజామాబాద్ జిల్లాలో దారుణం జరిగింది. బోధన్ మండలం పెగడపల్లిలో భాగ్యలక్ష్మి అనే 11 ఏళ్ల బాలికపై కిరోసిన్ పోసి తగులబెట్టారు గుర్తు తెలియని దుండగులు. తీవ్రంగా గాయపడిన భాగ్యలక్ష్మి కాసేపటి క్రితమే మృతి చెందింది. అయితే గుర్తు తెలియని వ్యక్తులు అత్యాచారం చేసి హత్య చేయాలనుకున్నారా లేక ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అన్న కోణంలో విచారణ చేస్తున్నారు పోలీసులు. ఘటన జరిగిన ఇంటి దగ్గర 2 థమ్సప్ బాటిళ్లున్నాయి. ఇందులో ఓ బాటిల్లో దుండగులు కిరోసిన్ తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. భాగ్యలక్ష్మి స్థానికంగా ఉన్న ఓ పాఠశాలలో 5వ తరగతి చదువుతోంది.
బాలిక మృతికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ అడిగి తెలుసుకుందాం. మహేందర్, భాగ్యలక్ష్మిపై కిరోసిన్ పోసింది ఎవరు? పోలీసులు ఆరా తీస్తున్నారా?
సంతోష్, బోధన మండలం పెగడపల్లిలో దారుణం చోటు చేసుకుంది. 11 ఏళ్ల బాలికపై కూడా నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కిరోసిన్ పోసి అంటించడం జరిగింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన బాలికను హైదరాబాద్ లోని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ కొద్దిసేపటి క్రితమే ప్రస్తుతం బాలిక చనిపోయినట్లు మనకు సమాచారం వచ్చింది. అయితే ప్రధానంగా జరిగిన ఘటనపై ఇప్పుడే ప్రస్తుతం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. దీనికి సంబంధించి వివరాలు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. రాత్రి 1 గంటల ప్రాంతంలో ఇంటి వద్ద బాలిక నిద్రిస్తున్న సమయంలో కొందరు వ్యక్తులు ఇంటి దగ్గరికి వచ్చి కిరోసిన్ పోసి అంటించడం జరిగింది. అదే గాయాలతో బాలిక బయటికి కేకలు వేసి బయటికి రావడంతో కొంతమంది స్థానికులు గమనించి దుప్పట్ల సహాయంతో మంటలను ఆర్పి ఆసుపత్రికి అర్ధరాత్రి హైదరాబాద్ లోని గాంధీ ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాలతో కొద్దిసేపటి క్రితమే బాలిక చనిపోయిన పరిస్థితి ప్రస్తుతం పోలీసులు నిర్ధారించారు. అయితే దీనికి సంబంధించి మాత్రం ఘటనపై ఎవరు ఈ ఘటన పాల్పడ్డారన్న దానికి సంబంధించి మాత్రం పోలీసులు స్థానికుల్ని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో దీనిపై కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది. సంతోష్,
అయితే దీనిపై బాలిక తల్లిదండ్రులు ఏమంటున్నారు మహేందర్?
ఏడాది క్రితం ప్రస్తుతం బాలిక తండ్రి ఏడాది క్రితమే చనిపోవడం జరిగింది. ప్రస్తుతం బాలిక చదువులను మొత్తం తల్లి చూసుకుంటూ ఉంది. అయితే ప్రస్తుతం ఘటన జరిగిన సమయంలో కూడా తల్లి కూడా పక్కనే ఉందన్నది కూడా స్థానికులు చెప్తున్న బట్టి తెలుస్తుంది. అయితే ఆ తల్లికి ఇట్లా ఏదైనా ఘటనకు పాల్పడిందా లేకుంటే బయట వ్యక్తులు ఈ ఘటనకు పాల్పడ్డారన్న దానికి సంబంధించి కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. పూర్తి వివరాలు సేకరించిన తర్వాత సాయంత్రం పోలీసులు ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతోష్.
Thank you Mahender.